Audio Jungle.
Dasara వేడుకలకు నిర్మల్ జిల్లా కేంద్రంలోని బంగల్పేట్ మహాలక్ష్మి ఆలయం ముస్తాబైంది. నవరాత్రి ఉత్సవాల ముగింపు గురువారం ఈ ఉత్సవం ఘనంగా జరగనుంది. పట్టణంతో పాటు పరిసర గ్రామాల నుంచి వచ్చే భక్తులు శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకుంటున్నారు. ఏటా భక్తుల సంఖ్య పెరుగుతుండటంతో కమిటీ సభ్యులు ఏర్పాట్లు కూడా అదే స్థాయిలో చేశారు. ఆలయంలో కొలువుదీరిన మహాలక్ష్మి అమ్మవారి దర్శనానికి వెళ్లేందుకు ప్రత్యేకంగా బారికేడ్లు ఏర్పాటు చేశారు. అమ్మవారి దర్శనం సందర్భంగా ఇక్కలు కలగకుండా ఉండేందుకు ప్రత్యేకంగా క్యూలను ఏర్పాటు చేశామని ఆలయ కమిటీ నిర్వాహకులు తెలిపారు. శమి శమయతే పాపం శమి శత్రు వినాశనం అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని. శుభప్రదమైన విజయదశమి రోజున మీ అందరికీ సుఖశాంతులు ఐశ్వర్యాలు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకు, మీ కుటుంబ సభ్యులకు మరియు rv nine news ప్రేక్షకులకు విజయదశమి శుభాకాంక్షలు.
ఇటు జరగండి అమ్మా, ఇటు చూడు, జరగండి అమ్మా, ఇటు చూడు, ఇటు జరి ముందు.
దేవాలయ ప్రదర్శనలు శమి శమయతే అంటూ జమ్మి చెట్టుకు పూజలు, ఇచ్చిపుచ్చుకునే విలువైన బంగారాలు, ఆత్మీయతలు అందించే ఆలింగనాలు, పాలపిట్ట దర్శనాలు, మనసు లోతుల్లో నిండేను మమతల జ్ఞాపకాలు, మన సంస్కృతి సాంప్రదాయాలకు నిలువెల్లా దర్పణాలు ఈ దసరా పండుగ.
అమ్మా నడు. ఓ భయ్యా కానీ.